ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ వాళ్ళమ్మ రామలక్ష్మిని బయటికి వెళ్ళనీయకుండా ఎక్కడ తన గురించి నిజాలు తెలుసుకుంటుందో, ఎంక్వైరీ చేస్తుందో అని అనుమానంతో తనని బయటికి వెళ్ళనీయకుండా చేయడం కోసం దొంగ స్వామీజీ దగ్గర తాయెత్తులు తెచ్చి సీతా దగ్గరిచ్చి రామలక్ష్మికి కట్టితే మంచిది అని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మికి తాయెత్తులు కట్టి, అమావాస్య పోయేంత వరకు నువ్వు ఇంట్లో నుంచి కదలొద్దు రామలక్ష్మి, ఎక్కడికి వెళ్ళనని నాకు మాటివ్వు అని చెప్పి అడగడంతో ఇక రామలక్ష్మి అయితే సరేనండి, నేను నీకు మాటిస్తున్నాను, మీరు చెప్పినట్లే నేను ఎక్కడికి వెళ్ళనని తనకి మాటిస్తుంది. ఇక నందిని విషయానికి వస్తే సీతాకాంత్ని కలిసిన నందిని ఇంటికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. అంతలో హారిక నందిని దగ్గరకు వచ్చి, సందీప్ ని కలిసిన వ్యక్తి గురించి ఎంక్వైరీ చేశాను, కానీ ఎవరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, ఏ విషయాలు తెలియడం లేదు నందిని అని చెప్తూ ఉంటుంది. కానీ నందిని ఏడవడం గమనించిన హారిక ఎందుకు ఏడుస్తున్నావని అడిగితే ఇక తనైతే ఏడుస్తూ, నేను సీతాకాంత్ని ఎంతగా ప్రేమించాను, అయినా సీత ఎందుకు నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు, తప్పు నాదే అంటున్నట్టుగా మాట్లాడుతున్నాడు, నేను తట్టుకోలేకపోతున్నాను హారిక, ఇందుకేనా నేను ఇక్కడికి వచ్చింది అని బాధపడుతూ ఉంటుంది. హారిక నందినిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న పనివాడుగా చేరిన డిటెక్టివ్ ఇదంతా చూసి నందిని సీతాగారిని ఇంతగా ప్రేమిస్తుంది అంటే సీతాకాంత్ గారు బాగుండాలని కోరుకుంటుంది గాని సీతాగారి మీద ఎందుకు అటాక్ చేపిస్తుంది, ఈ పని నందిని చేసుండదు, ఈ విషయాన్ని వెంటనే సీతాకాంత్ గారికి చెప్పాలి అని ఫోన్ చేసి, మీరు అనుమానిస్తున్నట్టు మీ మీద అటాక్ చేసింది నందిని కాదు సార్, తను చాలా మంచి అమ్మాయి అని చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే నమ్మడు. తను ఆ పని చేయలేదు అని ప్రూఫ్ ఏంటి, ఎందుకు అలా చెప్తున్నావు అని అడగడంతో, అదేంటి సార్, నేను వీళ్ళింట్లోనే పని మనిషిగా చేరానని మీకు కూడా తెలుసు కదా, ఇక్కడ జరిగేవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను సార్, అలాంటి మాటలు ఎక్కడా వినిపించడం లేదు, మీ మీద ప్రేమ చూపిస్తున్నారే కానీ మీ మీద ద్వేషం చూపించినట్టు మాటల్లో కూడా ఎక్కడా కనిపించడం లేదని చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే నమ్మకుండా, అలాని ప్రూఫ్స్ ఏమున్నాయి, ప్రూఫ్స్ ఉంటే చూపించు, అప్పటి వరకు నాతో మాట్లాడొద్దు అని చెప్తాడు. రామలక్ష్మి మీద అటాక్ చేయించడానికి సందీప్ వాళ్ళమ్మ ఏర్పాటు చేసిన మనిషికి సందీప్ డబ్బులు ఇవ్వకపోవడంతో ఇక అతనైతే ఫ్లవర్ బొకేలో పెన్ డ్రైవ్ పెట్టి సీతాకాంత్ వాళ్ళ ఇంట్లో పనిచేసే సెక్యూరిటీ గార్డు దగ్గర ఇచ్చి సీతాకాంత్కి ఇవ్వమని చెప్తాడు. ఇక ఆ సెక్యూరిటీ గార్డు నేరుగా ఆ ఫ్లవర్ బొకే ఎత్తుకొచ్చి సీతాగారికి ఇచ్చి, ఇది మీకోసం ఎవరో వచ్చి ఇచ్చి వెళ్లారు సార్ అని చెప్తాడు. రామలక్ష్మి దాన్ని తీసుకుని చూస్తూ ఉంటుంది. అంతలో దాని లోపల నుంచి ఒక బాక్స్ కింద పడుతుంది. ఆ బాక్స్ లో ఓపెన్ చేసి చూస్తే దానిలో పెన్ డ్రైవ్ ఉంటుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ లో ఏముందో తెలుసుకోవాలని రామలక్ష్మి టీవీకి కనెక్ట్ చేస్తుంది. కానీ అందులో గుడిలో యాగం చేసేటప్పటి ఫోటోలన్నీ ఉంటాయి. ఆ ఫోటోలు చివరి ఫోటోలో your well wishers అని రాసి ఉంటుంది.
ఇంట్లో వాళ్ళందరూ ఎవరు పంపించుంటారో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే సందీప్ వాళ్ళమ్మ అయితే టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఎవరో తెలిసిన వాళ్ళు చూసి ఫోటోలు తీసి పంపించుంటారులే, దానికెందుకు ఇంత ఆలోచిస్తున్నారు, ఆ ఫోటోలు పంపించిన వాళ్ళు తర్వాత ఫోన్ చేసి చెప్తారులే అని చెప్పడంతో ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. శ్రీవల్లి వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు చాలా తెలివిగా రామలక్ష్మి అక్కయ్యని బయటికి వెళ్ళనీయకుండా చేశారు అత్తయ్య, ఆ తాయితులు కట్టించి. లేదంటే రామలక్ష్మి అక్కయ్య బయటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మనం దొరికిపోతామేమో కదా అని మాట్లాడుతూ ఉంటుంది. కానీ అప్పుడే అటుగా వెళ్తున్న రామలక్ష్మి వీళ్ళ మాటల్ని వినేస్తుంది. దగ్గరకు వచ్చి మీరు అనుకున్నది ఏది జరగదత్తయ్య గారు అని తనకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సందీప్ వాళ్ళమ్మ సందీప్ని తిడుతూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే జరిగింది, ఆ రౌడీ వెదవికి డబ్బులు మొహాన్ని కొట్టేస్తుంటే ఇంత పని జరుగుండేది కాదు కదా, వాడు పెన్ డ్రైవ్ లో ఫోటోలు పంపించాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నేరుగా వచ్చి సీతాకాంత్తో తన మీద రామలక్ష్మి మీద అటాక్ చేయించింది మనమే అని నేరుగా చెప్పేస్తుంటే మన పరిస్థితి ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించావా, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో కనుక్కుని వాడికి ఇవ్వాల్సింది వాడు ముఖాన కొట్టు అని తిడుతుంది. సందీప్ రౌడీకి ఫోన్ చేసి తిడుతూ ఉంటాడు. ఎంత ధైర్యం రా నీకు పెన్ డ్రైవ్ లో ఫోటోలు పంపించడానికి, అసలు నువ్వేం చేసావని నీకు డబ్బులు ఇవ్వాలి, నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని మాట్లాడుతూ ఉంటాడు. సందీప్ వెనకాలే రామలక్ష్మి నిలుచుకుని సందీప్ మాట్లాడే మాటల్ని వింటూ ఉంటుంది. తన కళ్ళ ముందే కనిపిస్తున్నా కూడా ఈ విషయాన్ని తన భర్త ముందు ఎలా నిరూపించాలో తెలియని అయోమయంలో రామలక్ష్మి ఉంటుంది.